వేరే ఏది కూడా సాధ్యపడనప్పుడు ఈ ప్రేమ నమ్మకాన్ని కలుగజేస్తుంది. తనయందు భయభక్తులు గల వారియందు, తన కృప కొరకు కనిపెట్టు వారియందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. కీర్తనలు 147:11. నేను మీతో ఒక కథ పంచుకోవాలనుకుంటున్నా. 21వ సంవత్సరానికల్లా మీ జీవితం ఆరంభమై ఉండాలి. అయితే బెసియానాకి ఆ లేత వయసులో తన జీవితానికి ముగింపు వచ్చినట్టయింది. బెసియానా ఎంతో చురుకైనది, ఇద్దరు చిన్న బిడ్డలకు తల్లి కూడా. అదే సమయంలో ఆమె ఒక విధవరాలు. లోకములో సాధారణంగా అనేక ప్రాంతాలలో తమ భర్తలను కోల్పోయిన తర్వాత మరలా పెళ్లి చేసుకుంటారు. అయితే బెసియానా ఉండే ప్రాంతంలో వితంతువులు సాధారణంగా పునర్వివాహం చేసుకోరు. వారికే వయసైనప్పటికీ వారు ఉపయోగించబడ్డారంటారు. వాళ్ళు బలహీనులు, ఎటువంటి గౌరవము నమ్మకము లేనివారిగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే వారి సొంత కుటుంబీకులు వారిని పిలిపించుకోవడానికి ఇష్టపడరు. బెసియానా తన తదుపరి జీవితమంతా తన భర్త కుటుంబములో ఉండి తన అత్తను పరామర్శిస్తూ అక్కడే ఉంటుంది. అయితే ఎప్పుడైనా ఆమె బయటికి వెళ్లదలిచినట్లయితే ఆ కుటుంబములో ఉండే ఒక వ్యక్తి ఎవరైనా గాని తీసుకుని వెళితేనే సాధ్యపడుతుంది. లేకపోతే ఆమె ఎక్కడికి వెళ్ళలేదు. తన మనసులో మెదలిన ఒకే విషయం, తను తప్పించుకోవాలనుకుంటే ఒకే దారి, తను ఇక చనిపోవడమే. ఎంత మాట, ఒక 21 ఏండ్ల ప్రాయములో. అయితే తరువాత బెజియానా రహస్యంగా ఒక Christian రేడియో స్టేషన్లో మెసేజ్ వినడం జరిగింది. అందులోని మాటల ద్వారా, పాటల ద్వారా యేసయ్యను ఆమె కనుగొంది. ఆమె చెప్పిందిదే, ప్రతిరోజునూ నేను దేవుని ప్రేమను నాలో ఉన్న వెలితిని నింపడం చూస్తూ ఉన్నాను. అటు తరువాత దేవుడు నా జీవితాన్ని ఇతర వితంతువులకై ప్రేమను పంచుకునే విధంగా నన్ను నింపాడు. ఆ విధంగా పరిచర్య చేయడం ఆరంభించింది. ఆమె వారితో ఎలా పరిచర్య చేసేది? వారితో చెప్పేది, దేవుడు మీ పట్ల ఉద్దేశము కలిగి ఉన్నాడు, ఎవరునూ మీ యొద్ద నుండి తీసివేయలేని ఒక నిరీక్షణను మీకిచ్చి ఉన్నాడు. ఒకవేళ మీరు అడగొచ్చు, ఎటువంటి ఒక సువార్త ఈ 21 ఏండ్ల మహిళకు ఉందని. కాని నాకు జవాబు తెలుసు, యేసు ఆయనే నాకు సువార్త. మీకిది కాస్త పరిచయంగా ఉండొచ్చు. మీరు కూడా ఒక నిస్సహాయత పరిస్థితిలో ఉండి ఉండవచ్చు. కాని ఎక్కడున్నా మీరు యేసే మీకు సువార్త. బెసియానా యొక్క జీవితములో తానున్నట్టుగా చూడండి, ఎటువంటి పరిస్థితిలోనూ ఆయన ప్రేమ మీ జీవితాలను నింపి మిమ్మును చైతన్యపరుస్తుంది. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు, తన యందు భయభక్తులు గల వారియందు, తన కృప కొరకు కనిపెట్టు వారియందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. మీరు ఆయన యందు విశ్వాసముంచినట్లయితే, ఎడబాయకుండినట్లయితే మీలో ఆనందించగలడు. ఆయన మీ పరిస్థితులను మార్చగలడు. తన ప్రేమతో మిమ్మల్ని నింపుతాడు. అది మీ జీవితాలను మారుస్తుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.